నవయుగ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడిగా అర్కల కాశీనాథ్ రెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లాలో కూడా నవయుగ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇదే సమావేశంలో ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పోరెడ్డి భాస్కర్ రెడ్డి, బొక్క రాజేందర్ రెడ్డి, జిల్లాల దామోదర్ రెడ్డి, అర్కల కామేష్ రెడ్డి, సప్పిడి జంగారెడ్డి, జనికి జంగయ్య యాదవ్, పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సిద్దల కృష్ణ, పోరెడ్డి సుధాకర్ రెడ్డి, సిద్దల మహేష్, పోరెడ్డి సురేందర్ రెడ్డి, పోరెడ్డి జంగారెడ్డి, సప్పిడి శ్రీకాంత్ రెడ్డి మరియు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నవయుగ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన అర్కల కాశీనాథ్ రెడ్డిని పలువురు అభినందించారు. వారికి కాశీనాథ్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.